నమస్తే, నేను Padala Goutham. ఈ సయాన్ అంటే మామిడి అంట్లు ఎలా సేకరించుకోవాలో మీకు చెప్తాను. ఎందుకంటే మనకు అంటు కట్టాలనుకుంటున్నాం, టైంకు ఏంటంటే మామిడి చెట్ల మీద మనకు మొగ్గ వచ్చే అంటూ అంటే మనకు అంటు కట్టడానికి అనుకూలమైన కొమ్మ లభించదు. అలాంటి సమయంలో మనం ఒక చిన్నగా టెక్నిక్ ఒకటి కనుక పాటించినట్లయితే ఒకే కొమ్మకు రెండు మూడు సార్లు కూడా మనం అంటూ తీసుకోవచ్చు, అంటే సయాన్ని సేకరించవచ్చు. ఇప్పుడు ఇక్కడ చూస్తున్నారు, ఇందులో ఇది ఇంకా మొగ్గ రావడం లేదు, ఇలా లేతగా ఉన్నాయి కొమ్మలు. ఇక్కడ వచ్చేసరికి ఇక్కడ ముదురుగా ఉంది. ఇది మీకు ఇక్కడ ఆకు తొలగిస్తాను, ఇక్కడ ముదురుగా ఉంది. అయితే మనకి ఇక్కడ రావాలి, ఇది పూర్తిగా లేత కొమ్మ కాబట్టి దీన్ని ఏం చేయాలంటే ఈ కొమ్మ తొలగించాలి. మనకు ఒక వారం రోజుల్లో చిగురు రావాలి అంటే మనకు ఈ బడ్స్ రావాలి అనుకున్నప్పుడు ఏం చేయాలంటే ఈ కొమ్మ అనేది ఇది లేత కొమ్మ ఉంటుంది, ఇది మనకు అనుకూలంగా రాదు కాబట్టి ఈ పై కొమ్మను మనం తొలగించాలి. దీనిపైన ఇక్కడ ఈ కనుపులు ఉన్నాయి కదా, ఈ కనుపు పైన కనీసం ఒక అరంగుళం పైన లేదా ఒక అంగుళం పైన దీన్ని ఇక్కడికి తీసివేయాలి. ఈ తీసివేయడమే కాకుండా ఈ ఆకులన్నీ కూడా ఇలా అంటే పూర్తి ఆకు తీసేయకుండా కొంత కాడల నుంచి దీన్ని ఇలా కట్ చేసుకోవాలి. ఇలా ఇక్కడ ఈ కనుపు వరకు చేయాలి. ఈ కింది ఆకులు ఇలాగే ఉంటాయి, దీనికి ఉన్న ఆకులు మాత్రం తీసేస్తాం. ఇది తీసేసినప్పుడు ఏమవుతుంది అంటే మనకు ఒక వారం నుంచి పది రోజుల్లోపు ఇక్కడ మనకు బడ్స్ రావడం జరుగుతుంది. అప్పుడు దీన్ని ఇక్కడి నుంచి కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని దీన్ని మనం అంటుకట్టడానికి వాడుకోవచ్చు. తర్వాత మళ్ళీ ఇక్కడ కింద ఉంటుంది కదా ఈ కొమ్మ కూడా, ఈ లేత కొమ్మ, ఇది కూడా ఇక్కడికి తొలగి ఇది కూడా తొలగించి ఈ ఆకులు కూడా తొలగిస్తే మనకు ఒకేసారి ఇది ఇది రెండు అంటు కొమ్మలు తయారవుతుంది. ఈ రెండు తయారైన తర్వాత ఇక్కడ వరకు కట్ చేసినట్లయితే ఈ కింది కూడా మళ్ళీ ఇంకో పది రోజుల్లో మళ్ళీ అంటు తయారవుతుంది. అంటే దీనికి ఇక్కడ అంటే మొదలు ఇప్పుడు మీకు చూపెట్టడానికి నేను కట్ చేసి తీసుకొచ్చాను ఇది కొమ్మ.
ఇక్కడ ఒక కనుపు ఉంది, ఇది ఒక కనుపు చూస్తూ ఉన్నారు. తర్వాత రెండవ కనుపు ఇక్కడ ఒకటి, తర్వాత మూడవది, మళ్ళీ ఇక్కడ నాలుగవది. అయితే నాలుగవది అయితే ఇది మరీ లేతగా ఉన్నది రాదు, టైం చాలా తీసుకుంటుంది కాబట్టి దీన్ని ఇక్కడికి ఈ లేతగా ఉన్న వరకు ఇక్కడ కనుపు పైన ఒక అరంగుళం వదిలిపెట్టేసి దీన్ని ఇక్కడ కట్ చేసుకోవాలి. అరంగుళం లేదా అంగుళం వదిలిపెట్టి కట్ చేయాలి. కట్ చేసి తర్వాత చుట్టూ ఉన్న ఆకులన్నీ కూడా ఇలా తొలగించాలి. మన ఏమైనా బ్లేడ్ ఉంటే బ్లేడ్తోనైనా కూడా తీసేస్తే సరిపోతుంది. ఇప్పుడు చూడండి, ఈ రెండు రెండింటికి పైన లేత కొమ్మలు తీసేశాను. ఈ కనుపు పైన కొద్దిగా అంటే అరంగుళం వదిలి కత్తిరించడం జరిగింది. ఈ రెండు ప్లేస్లో కూడా కత్తిరించాను. తర్వాత ఈ కొమ్మలకున్న ఆకులు మొత్తం కూడా తొలగించాను. ఇవి మనకేమైతే ఇది ఒక పది నుండి పన్నెండు రోజులు, ఒక్కొక్కసారి వారం రోజుల్లో కూడా రావచ్చు. ఎందుకంటే వర్షాలు ఉండి ఎదురుగాలు కనుక వచ్చినట్టయితే, పైరగాలిలాగా వచ్చినట్టయితే మనకు ఈ మొగ్గ అనేది తొందరగా బయటికి రావడం జరుగుతుంది. అప్పుడు దీన్ని ఇక్కడ వరకు కత్తిరించుకోవాలి. అంటే ఇక్కడ కూడా మళ్ళీ ఒక అరంగుళం పైన ఈ కనుపు పైన ఒక అరంగుళం వదిలేసి దీన్ని మనం సేకరించుకోవాలి. అంటే ఇది అంటుకట్టడానికి దీన్ని ఇప్పుడు ఈ రెండు కొమ్మలు ఉన్నాయి, ఈ రెండు కొమ్మలు కూడా తయారైన తర్వాత మళ్ళీ ఇక్కడికి ఇవి కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత మళ్ళీ కూడా దీని నుంచి మొగ్గలు సేకరించచ్చు. అంటే మళ్ళీ అంటు అంటు సేకరించాలంటే మళ్ళీ కూడా ఈ ఆకులన్నీ కూడా తొలగించాలి. సేమ్ ఇదే మాదిరిగా ఈ ఆకులు పూర్తిగా తొలగించాలి. ఆకులు తొలగించినప్పుడే మనకు అక్కడ ఈ మొగ్గ బడ్స్ అనేది తొందరగా రావడం జరుగుతుంది. అప్పుడు మనకు అంటుకట్టడానికి ఆ కొమ్మ రెడీగా ఉంటుంది. ఇది కూడా ఈ కనుపు వరకే, ఈ కనుపు వరకు అంటే ఈ కనుపు పైన ఉన్న ఆకులన్నీ కూడా తొలగించాలి. ఇప్పుడు చూడండి ఈ కింద ఉన్నాయి. తర్వాత ఇది కూడా మనకు ఒక వారం నుంచి పది రోజులలోపు మళ్ళీ ఇక్కడ బడ్స్ వస్తాయి. అప్పుడు ఇది ఇది అంటు కట్టుకోవడానికి ఇది కూడా సిద్ధమైనట్టు. అప్పుడు మళ్ళీ దీన్ని ఇక్కడ కట్ చేసుకోవాలి. మళ్ళీ కూడా అరంగుళం లేదా అంగుళం వదిలేసి ఇది కట్ చేసుకోవాలి. కట్ చేసుకుంటే అది కూడా సిద్ధమవుతుంది. ఇది కూడా ఒకవేళ మళ్ళీ అంటు కావాలి అనుకున్నప్పుడు కింద మళ్ళీ ఒక కనుపు ఉంటుంది, పైన ఉన్న ఆకులన్నీ తొలగించినట్టయితే మనకు ఇది మళ్ళీ వారం పది రోజులలోపు ఇక్కడ మొగ్గ వస్తుంది. మొగ్గ అంటే మనకు ఎలా అంటే అది మనకు మొటిమ వస్తే ఎలా ఉంటుందో ఇక్కడ ఈ ఆకు పైన బాయి ఆకుపై ప్రతి ఆకుపై బాగానే ఆ మొటిమ మాదిరిగా ఉబ్బుగా వస్తుంది. అప్పుడు దాన్ని మనం కట్ చేసుకొని అంటు కట్టుకోవడానికి వాడుకోవచ్చు. అదైతేనే మనకు సక్సెస్ అవుతుంది. కొమ్మలు కూడా మరి ఈ మాదిరిగా లేతగా ఉండద్దు. ఇది లేత పసుపు రంగు ఉంది, ఇలా ఉండద్దు. కొద్దిగా ఆకు పచ్చ రంగు ముదిరినట్టు ఉండాలి. ఇప్పుడు ఇది చూడండి, ఇది ఇది కొంచెం ముదురు రంగులో ఉన్నది. ఇట్లా ముదురు రంగులో ఉన్నాయో తీసుకోవాలి, లేదంటే ఇలా ముదిరినవి కూడా మనం వాడుకోవచ్చు. లేత ఆకు లేత పసుపు పచ్చ రంగు ఉన్న లేత ఆకు పచ్చ రంగు ఉన్నాయి మాత్రం తీసుకున్నట్టయితే అది సక్సెస్ కాదు, కొద్ది రోజులకు అది ఎండిపోతాయి. మనం ఇది ఇది మాత్రం ఇలాంటి కటింగ్స్ సేకరించి వీటితోనే అంటు కట్టుకున్నట్లయితే మనకు పది పదిహేను రోజుల్లో చిగురు బయటికి రావడం జరుగుతుంది. ఇలాంటి కొమ్మలు సేకరించుకుంటారని ఆశిస్తున్నాను. ఇప్పటి వరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవాలని, ఇలా మంచి వీడియోలు తీయడానికి నన్ను ప్రోత్సహించాలని కోరుతున్నాను. మరియు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ మిత్రులకు బంధువులందరికీ కూడా షేర్ చేయండి. హై డెన్సిటీ కటింగ్ గురించి మరి ఒక వీడియోలో మీకు పూర్తిగా వివరంగా వివరిస్తాను. ఈ పద్ధతి మాత్రం మీరు పాటించండి. కటింగ్ సేకరించే విధానాన్ని, అంటే మనం scions సేకరించే విధానం ఇది పాటించినట్లయితే తప్పనిసరి సక్సెస్ అవుతుంది. మనకు నచ్చిన మామిడి చెట్టు పైన నచ్చిన వెరైటీలను మనం అంటుకట్టుకోవచ్చు. ఇప్పుడు మామూలుగా ఇళ్ళల్లో తిని పడేసిన టెంకలు మా మొలుస్తూ ఉంటాయి, వాటికి రకరకాల అంట్లు కట్టచ్చు. మేము కూడా అదేవిధంగా అన్నీ కడతా ఉన్నాం. ఒకే చెట్టుకు ఐదు వందల రకాలు కట్టిన సందర్భాలు కూడా కొన్ని ప్రాంతాలలో ఐదు వందల రకాలు కూడా అంటు కట్టారు, ఐదు వందల రకాలు. మనం ఇళ్లలో పెంచుకున్న వాటికి కనీసం ఒక పది రకాలైనా కట్టుకోవచ్చు. ఇంటి దగ్గర ఒక చెట్టు ఉన్నట్టయితే మనకి ఏ ఏ పండ్లు ఇష్టమో ఆ రకాలు మదర్ ప్లాంట్ నుంచి ఇలా కొమ్మలు సేకరించుకొని మన చెట్టు పైన ఇది అంటు కట్టినట్టయితే మనకు ఆ పళ్ళు అంటే మనకు నచ్చిన పళ్ళు వెరైటీస్ బంగినపల్లి కానీ, పండూరా కానీ, ఇమాం పసంద్ కానీ, దశేరి కానీ, ఇలా మనకి ఏది ఇష్టమైతే ఆ రకం కొమ్మ తీసుకొచ్చి మన చెట్టు పైన అంటు కట్టుకున్నట్టయితే ఒక రెండున్నర సంవత్సరాల తర్వాత లేదా మూడు సంవత్సరాలకు ఆ రకమైన పండ్లు మనం తినచ్చు.
మనకు అందుబాటులో scions లేనప్పుడు ఉన్న చెట్టు నుండి scions సేకరించుకోవడానికి ఈ పద్ధతిలో కూడా మనం సేకరించుకోవచ్చు. ఇప్పుడు ఇది ఏంటంటే హై డెన్సిటీ మొక్క. హై డెన్సిటీ మొక్క ఇది మధ్యలో ఇలా రావద్దు. అయితే దీన్ని మేము ఏం చేసామంటే మామూలుగా తీసివేసే బదులు దీన్ని సయాన్గా ఉపయోగించుకోవాలని చెప్పేసి దీనికి ఉన్న ఈ ఆకులు ఇవన్నీ కూడా తీసేసాము. ఇప్పుడు ఇది తీసి ఇది అంత రెండు రోజులు అవుతుంది. అయితే మనకు ఇది ఏమవుతుందంటే ఇప్పుడు ఎన్ని దీనికి ఒకటి రెండు కనుపులు ఉన్నాయి. ఇక్కడ రెండు కనుపులు ఉన్నాయంటే ఒకటి రెండు మనకు మూడు scions వస్తాయి దీని మీద. ఇప్పుడు ఇది ఒక మనం పది రోజులు ఏమవుతుందంటే ఫస్ట్ ఇక్కడ చిగుళ్ళు వస్తాయి. దీన్ని ఏం చేస్తాం, ఇక్కడికి కట్ చేసుకొని దీన్ని మనం అంటుకట్టడానికి దీన్ని ఉపయోగించుకుంటాం. దీని తర్వాత మళ్ళీ ఇక్కడ కట్ చేసినప్పుడు ఈ కిందిది కూడా మళ్ళీ ఒక పది రోజులకు మళ్ళీ దీనికి వస్తుంది. దీన్ని ఇక్కడ కట్ చేసుకొని మళ్ళీ దాన్ని ఉపయోగించుకుంటాం. దాని తర్వాత ఈ కిందిది మళ్ళీ ఒక టెన్ డేస్కు ఇది కూడా మళ్ళీ అదేవిధంగా ఇక్కడ చిగులు రావడం జరుగుతుంది. దాన్ని కూడా మనం ఉపయోగించుకోవచ్చు. అంటే దీన్ని వేస్ట్గా మనం ఈ కొమ్మను, మధ్య కొమ్మ వస్తుంది, బొడ్డు కొమ్మ, దీన్ని తీసేయాలి అనుకున్నప్పుడు వేస్ట్గా తీసేసే బదులు ఈ మాదిరిగా వాడుకోవచ్చు. తర్వాత మేము దీని మీద కూడా ఒక అంటు సేకరించాలనే ఉద్దేశంగా ఇది ఇక్కడ కట్ చేసాం. అంటే ఈ లేత కొమ్మ ఉంది, దీన్ని కట్ చేయడం జరిగింది. కట్ చేసినా కానీ ఏమైందంటే ఇది మేము టైము చూసుకోలే, లేట్ అయింది. లేట్ అయ్యేసరికి ఇలా ఈ కొమ్మలు వచ్చేసినాయి. ఇక్కడ మనం కట్ చేసిన తర్వాత ఐదు కొమ్మలు రావడం జరిగింది. దీన్ని అదే అదేవిధంగా అట్లే వదిలిపెట్టేసాం, దాన్ని ఇక తీసుకోలేకపోయినాం అన్నట్టు. ఇక సరే దాన్ని అట్లే ఉంచేస్తామని ఉంచేసినాం. ఇది కూడా దాని కొరకే సయాన్ కొరకే తీసినాం. ఈ చెట్టే సయాన్ కొరకు అని చెప్పేసి పై కొమ్మలన్నీ వదిలితే ఈ మాదిరిగా లేట్ అవ్వడం వల్ల కొత్తగా కొమ్మలు వచ్చేసినాయి. అన్నీ కూడా అదేవిధంగా కొమ్మలు వచ్చేసినాయి. అంటే కనీసం దీని మీద ఒక ఎనిమిది అంటు కొమ్మలు తీయాలనుకున్నాం, అన్నీ కూడా కొత్త చిగుళ్ళు వచ్చేసినాయి. ఇది కూడా సయాన్ సేకరిస్తామని చెప్పి ఈ ఆకులన్నీ తీసేసాము. అన్నీ తీసేసినాం కానీ ఇది కూడా లేట్ అవుట్లా కొత్తగా కొమ్మలు వచ్చేసినాయి. దీని పరిస్థితి అంతే.
చూడండి, కొత్తగా అన్ని కొమ్మలు వచ్చేసినాయి. మనం ఏది ఇక్కడ చూస్తున్న ఈ కనుపు పై నుండి ఈ ఆకులన్నీ తొలగించినాం ఇక్కడ కట్ చేసి. కానీ టైంకు మనం దీన్ని తీయలేదు కాబట్టి కొత్త కొమ్మలు వచ్చేసినాయి. ఇది కూడా చూడండి, అంటే కొంచెం పైరగాలి ఎక్కువ రావడం వల్ల ఈ అంటే మన బడ్స్ తొందరగా వచ్చి తొందరగా ఈ చిగుళ్ళు రిలీజ్ అయ్యి కొమ్మలుగా మారిపోయినాయి. ఇది కూడా చూడండి ఏ విధంగా వచ్చేసినాయి. అయితే అప్పుడు మాకు అన్ని పూర్తిగా లేత కొమ్మలు ఉన్నాయని చెప్పేసి ఈ లేత కొమ్మ కట్ చేసినాం. కట్ చేసి ఇక్కడ ఆకులు తీసేసినాం. ఇది మళ్ళీ టైంకు తీసుకోలేకపోయేసరికి ఈ మాదిరిగా అయిపోయింది. యాపిల్, ఇక్కడ యాపిల్స్ కూడా వస్తున్నాయి.